Hi friends, welcome to R K T V news. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెరా. ఈ రోజు దర్శి నియోజకవర్గ తెలుగు యువత ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా గురువారం దర్శిపట్టణం గడియార స్తంభం దగ్గర ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య గారు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు సత్యనారాయణ చిన్న తదితర నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. Thank you friends.
అందరికీ నమస్కారం. ఇవాళ మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. లోకేష్ అన్న అంటే యువత అందరికీ ఒక స్ఫూర్తి, ఒక ఆదర్శం. కష్టాల నుండి అలాగే నేను కూడా దర్శి ప్రజలకి ఒకసారి అభివృద్ధి అంటే ఏంటో కూడా చూపిస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్న.
అమ్మమ్మ వెనకున్న వాళ్ళు నెట్టుకోమాకండి.